శ్రీ రామకృష్ణ సేవా సమితి macherla వారి ఆధ్వర్యంలో macherla ఆర్ అండ్ బి బంగ్లా ఎదురుగా ఉన్న స్వామి వివేకానంద విగ్రహం దగ్గర స్వామి వివేకానంద 123వ వర్ధంతి వేడుకలు మరియు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు 127వ జయంతి ఉత్సవాలు మరియు స్వాతంత్ర సమరయోధుడు జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య 162వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా macherla పట్టణ కమిషనర్ వెంకటదాసు పాల్గొన్నారు. స్వామి వివేకానంద విగ్రహానికి మరియు అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి, పింగళి వెంకయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కమిషనర్ మాట్లాడుతూ గొప్ప త్యాగశీలి, దేశభక్తుడు, భారతీయ ఆధ్యాత్మిక పరిమళాలను ప్రపంచ దేశాలకు వ్యాప్తి చేసిన మాతృమూర్తి స్వామి వివేకానంద వేడుకలు శ్రీరామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మెట్టు గోవిందరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా ఆనందదాయకమన్నారు. అంతేకాకుండా స్వాతంత్ర సమరయోధుడు, విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు 127వ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం మన దేశ ప్రజలందరికీ గర్వకారణమన్నారు. స్వాతంత్ర సమరయోధుడు, జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య 162వ వర్ధంతి వేడుకలు జరుపుకోవడం అభినందించదగ్గ విషయమన్నారు.
చాలా చాలా శుభదినం. గొప్ప త్యాగశీలి, దేశభక్తుడు, ఆధ్యాత్మిక పరిమళాలని ప్రపంచ దేశాలకు వ్యాప్తి చేసిన మాతృమూర్తి స్వామి వివేకానంద 123వ వర్ధంతి. ఈ సందర్భంగా మా రామకృష్ణ సేవా సమితి macherla వారి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద విగ్రహం దగ్గర ఈ యొక్క వర్ధంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అంతేకాదు, మన్యం వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు గారి 127వ జయంతి సందర్భంగా ఆయనకు కూడా మా రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రెండు కార్యక్రమాలకు కూడా ముఖ్య అతిథిగా పూజ్యులు, పెద్దలు, గొప్ప సేవా తత్పరులు, ఆధ్యాత్మిక పరులు macherla మున్సిపల్ కమిషనర్ వెంకటదాస్ గారిని ముఖ్య అతిథిగా మా రామకృష్ణ సేవా తరఫున ఆహ్వానించాం. నిజంగా ఆయన అతిథిగా రావటం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఏంటంటే మా సేవా కార్యక్రమాలకు స్పందించి ఆయన భవిష్యత్తులో నేను కూడా మీ సేవా సమితిలో చేస్తానండి, వెంకయ్య కమిషనర్గా ఉంటే అని మాట్లాడటం నిజంగా నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. 27 సంవత్సరాల వయసులో బ్రిటిష్ వారు సీతారామరాజు గారిని కాలుస్తారు. వారు కాలుస్తుంటే నన్ను కాళ్ళ కాదురా కాల్చేది, గుండె మీద కాలుస్తామని చెప్పేసి వెన్ను నిలిపినట్టు మహానుభావుడు Sitaramaraju. At the age of 27 ఆయన భారతదేశ ప్రజల కోసం తన యువకుడిగా ఉన్నప్పుడే తన ప్రాణాన్ని తృణప్రాయంగా భావించి త్యాగం చేశాడంటే నిజంగా ఆ మహానుభావాన్ని మనం ఎన్ని వందల వేల శతాబ్దాలు స్మరించుకున్నా కానీ మనకి తీరదు. కాబట్టి మీరు ముఖ్యంగా యువకులు మీరందరూ వివేకానందాన్ని చదవడం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆ సాహిత్యాన్ని బాగా చదవండి. ఆ మహానుభావుల కళ్ళలు నెరవేర్చేలాగా ప్రయత్నించి ఆశిస్తూ ఉన్నాం. ఇంకొక స్పెషల్ కూడా ఉంది ఈరోజు మన స్వాతంత్ర సమరయోధుడు, జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య గారి కూడా ఈరోజు వర్ధంతి. ఆ సందర్భంగా కూడా మేము మా రామకృష్ణ సేవా తరఫున మేము ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మన ముఖ్య అతిథి అయినటువంటి macherla పట్టణ కమిషనర్ అయినటువంటి వెంకటదాస్ గారిని తన అమూల్యమైన సందేశం వద్దగా ప్రార్థిస్తున్నాం.